Jagan ఇంకా ఊహల నుంచి బయటపడలేదు. కూటమి అధికారం ఐదేళ్లే అంటున్నారు ఆయన. ఐదేళ్ల తర్వాత అధికారం తమదే అంటున్నారు. ఏ ధీమాతో ఆయన ఆ మాట చెబుతున్నారో ఆయనకే తెలియాలి. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో కూటమికి సింగిల్ డిజిట్ వస్తుందని కూడా జోస్యం చెప్పారు. గతంలో నూట డెబ్బై ఐదు సీట్లు నావే, కూటమికి సున్నాయే అన్న జగన్ ఇప్పుడు దయతలచి సింగిల్ డిజిటల్ అనటంలో లాజిక్ ఏముందో ఆయనకే తెలియాలి. రాజకీయ నాయకులు ఎవరైనా అధికారంలోకి రావాలని అనుకుంటారు, ఎల్లకాలం ప్రతిపక్షంలో ఉండాలి అనుకోరు. ఆ మాటకొస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఓటమి తర్వాత చంద్రబాబు కూడా అధికారంలోకి రావాలి అని కసిగా కోరుకున్నారు. అయితే ఆయన హడావిడిగా ఏమీ చెయ్యలేదు. చాలా ప్లాన్డ్గా వెళ్లారు. ఒక్కో ఇటుక పేర్చుకుంటూ వెళ్లి చివరికి విజయం అందుకున్నారు. ఆ విజయానికి జనసేన, బీజేపీ కూడా సపోర్టుగా ఉన్నాయి. దీంతో పని సులభమైంది. కానీ జగన్ అలా కాదు. ఎన్నికలైపోయి మూడు నెలలు కాకముందే రెచ్చిపోతున్నారు. కూటమి ప్రభుత్వం ఏ తప్పు చేయకుండానే జగన్ ఘోరాలు జరిగిపోయాయి అంటున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల మద్దతు కోల్పోయింది అంటున్నారు జగన్. దానికి ఆయన దగ్గరున్న రుజువులేంటి అనేది తెలియటం లేదు. ఈ క్రమంలో జగన్ కి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఓ ఛాలెంజ్ విసిరారు. తిరువూరు నియోజకవర్గానికి తాను రాజీనామా చేస్తానని, పులివెందుల నియోజకవర్గానికి జగన్ రాజీనామా చేసి రావాలి అని, ఎవరి నియోజకవర్గాల్లో వారు తిరిగి అవే పార్టీల తరపున పోటీ చేస్తామని, ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారో చూద్దాము అని సవాల్ విసిరారు కొలికపూడి. టీడీపీపై వ్యతిరేకత పెరిగిపోతోందని చెప్పిన జగన్ దాన్ని నిరూపించాలి అంటే ఆ పార్టీ అభ్యర్థిగా తిరిగి పోటీ చేస్తున్న తనని ఓడించాలి అన్నారు. అదే సమయంలో జగన్ కూడా రాజీనామా చేసి పులివెందులలో గెలిచి చూపించాలి అన్నారు. కొలికపూడి సవాల్కి వైసీపీలో ఎవ్వరూ స్పందించలేదు. వైసీపీకి పదకొండు సీట్లు, కూటమికి నూట అరవై నాలుగు సీట్ల మెజార్టీ ఉంది. మూడు నెలల్లోనే జనం కూటమికి వ్యతిరేకంగా మారతారా? ఎందుకు మారతారు? ఈలోపు కూటమి చేసిన తప్పేంటి? జగన్ చేసిన పోరాటాలేంటి? వ్యక్తిగత దాడుల్ని, కుటుంబ కలహాల్ని, స్నేహితుల తగాదాలకి కూడా రెడ్ బుక్ లింక్ పెట్టి విమర్శలు చేస్తున్నారు వైసీపీ నేతలు. ఇప్పుడు విజయవాడ వరదల్ని రాజకీయం చేయాలి అనుకుంటున్నారు. ఆ రాజకీయం కుదరకపోయేసరికి అక్రమ్ అరెస్టులంటూ మరో లాజిక్ తీశారు జగన్. నందిగం సురేష్ని అరెస్ట్ చేయటం సరికాదు అంటున్నారు. అలా అరెస్టులు చేసుకుంటూ పోతే రేపు వైసీపీ అధికారంలోకి వచ్చాక టీడీపీ నేతలంతా జైల్లోనే ఉంటారని వార్నింగ్ ఇచ్చారు. అసలు ఇంతకీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీయే గెలుస్తుందని జగన్కి అంత ధీమా ఏంటి? ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తోనే కదా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీకి మట్టి గరిసింది. Why not one seventy five అన్న నేతలకి పదకొండుకి పడిపోవటం ఆ ఓవర్ యాక్షన్ ఫలితమే కదా. ఇప్పటికైనా తగ్గించుకోకపోతే భవిష్యత్తులో ఎప్పటికీ వైసీపీ అధికారంలోకి రాదు, జగన్ సీఎం కాలేరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.